Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. నేపాల్లో మరోసారి బలమైన భూకంపం సంభవించింది. మే 23 శుక్రవారం తెల్లవారుజామున 1:33 ఈ భూకంపం సంభవించింది. దీంతో జనం భయంతో వణికిపోయారు. ఇంటి నుంచి బయటకు వచ్చేశారు. ప్రస్తుతానికి ప్రాణ నష్టం లేదా ఆస్తి నష్టం జరిగినట్లు సమాచారం లేదు. ఈ భూకంప తీవ్రత రిక్టర్ స్కేలుపై 4.3గా నమోదైందని నేషనల్ సెంటర్ ఫర్ సిస్మోలజీ తెలిపింది. దీనికి 2 రోజుల ముందు పశ్చిమ నేపాల్లోని కాస్కి జిల్లాలో 4.7 తీవ్రతతో భూకంపం సంభవించింది. దాని భూకంప కేంద్రం కాఠ్మండు నుండి 250 కిలోమీటర్ల దూరంలో ఉన్న కాస్కి జిల్లాలోని సినువా ప్రాంతంలో ఉంది. మే 14న తూర్పు నేపాల్లోని సోలఖుంబు జిల్లాలోని చెస్కాం ప్రాంతంలో 4.6 తీవ్రతతో ఈ భూకంపం సంభవించింది. మే 15న కూడా నేపాల్లో భూకంప ప్రకంపనలు సంభవించాయి. ఇక నేపాల్ నేల కింద భారత్ యూరేషియన్ టెక్టోనిక్ ప్లేట్లు ఢీకొంటాయి. ఈ ఢీకొనడం వలన తీవ్ర పీడనం, ఒత్తిడి ఏర్పడి భూకంపం రూపంలో బయటకు వస్తుంది. నేపాల్ కూడా ఒక సబ్డక్షన్ జోన్లో ఉంది కాబట్టి భూమి లోపల ఒత్తిడి, పీడనాన్ని మరింత పెంచుతుంది. దీని కారణంగానే నేపాల్లో ఎక్కువ భూకంపాలు